హలో నమస్తే, నేను journalist YNR. Chebrolu Kiran arrest జరిగింది ఆంధ్రప్రదేశ్లో. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డి గురించి అతను చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం హర్షించేలా లేవు. సో ఆ వ్యాఖ్యల కారణంగా అతనిపైన కేసు నమోదు చేసి పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. కూటమి సర్కారు తీసుకున్న ఒక మంచి నిర్ణయంగా డెఫినెట్గా దాన్ని చూడాలి. మహిళల పట్ల, మహిళలపైన ఎవరు ఈ తరహా కామెంట్స్ చేసినా ఉపేక్షించకూడదు అంటూ కూటమి సర్కారు ఈ డెసిషన్ తీసుకోవడం, అతన్ని అరెస్ట్ చేయడం ఖచ్చితంగా హర్షించదగ్గ పరిణామం. సో అతను ఇలా మాట్లాడటం ఇది మొదటిసారి కాదు. దాదాపు 3 ఏళ్లుగా అతను ఇదే తరహాలో నోరు పారేసుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు భారతీరెడ్డి పైన, గతంలో అనేక మంది వైసీపీ మహిళా నాయకురాలపైన, కొంతమంది జర్నలిస్టులపైన ఇంకా రకరకాలుగా విచ్చలవిడిగా మాట్లాడుతూనే ఉన్నారు. ఇక 2 రోజుల క్రితం మాట్లాడింది పరాకాష్ట, పిచ్చి పీక్స్కి చేరడం అంటాం కదా, సో అటువంటిది. chebrolu kiran మాట్లాడిన వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యలు విన్న తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా తీవ్రంగా స్పందించింది. అతను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేసింది. సో కూటమి సర్కారు కూడా అతను అరెస్ట్ చేయక తప్పని పరిస్థితి క్రియేట్ అయింది, అతను అరెస్ట్ చేశారు. సో గతంలో chandrababu నాయుడు గారికి సంబంధించిన సతీమణి పైన కూడా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇదే తరహాలో ఓపెన్గా కెమెరాల ముందు మాట్లాడకపోయినా అసెంబ్లీలో వాళ్ళు ఈ తరహా వ్యాఖ్యలు చేశారని బయటకు వచ్చింది. ఆ తర్వాత chandrababu నాయుడు గారి రియాక్షన్ ఇదంతా చూసాం. ఆ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరించిన తీరుపైన చాలామంది అభ్యంతరాలు వ్యక్తం చేశారు. వైసీపీను, వైసీపీ నాయకత్వం, వైసీపీ అధిష్టానము అలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళను కనీసం ఖండించి ఉండాల్సింది. వాళ్ళతో తాము తప్పు చేశాము, పొరపాటున మాట్లాడాము అని ఒక ప్రకటన అయినా ఇచ్చి ఉండాల్సింది లాంటి మాటలు చాలామంది మాట్లాడారు. సో కొంతకాలం తర్వాత అటువంటి మాటలు మాట్లాడిన వ్యక్తులు దానికి క్షమాపణలు చెప్పడం కూడా చూసాం. సో ఇప్పుడు chebrolu kiran మాట్లాడిన తరహా వ్యాఖ్యలు, మాటలు కేవలం కిరణ్ ఒక్కడే మాట్లాడలే. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో అనేక మంది ఇదే తరహా వ్యాఖ్యల్ని, మాటల్ని మాట్లాడుతూ వచ్చారు. ఇదే chebrolu kiran కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మాజీ మంత్రి రోజా పైన, మరికొంతమంది మహిళా నాయకురాలపైన నేను ఈ వీడియోలో చెప్పలేని భాషలో మాటలు మాట్లాడారు. మరికొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా సైన్యం కూడా ఇప్పటికీ ఈ క్షణానికి కూడా మహిళా నాయకురాళ్ల పట్ల అసభ్య పదజాలంతో తమ నోరు పారేసుకుంటూనే ఉన్నారు. వాళ్ళందరిపైన కూడా కూటమి సర్కారు ఇదే తరహాలో వ్యవహారం చేయాల్సి ఉంది, ఇదే తరహాలో అరెస్టులు చేయాల్సి ఉంది, ఇదే తరహాలో వాళ్ళ నోరు కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. సేమ్ టైం గతంలో నారా బ్రాహ్మణి పైన కూడా కొంతమంది సోషల్ మీడియాలో కొన్ని పత్రికల పేరుతో ఆమె క్యారెక్టర్ని అసాసినేషన్ చేసే ప్రయత్నం, ఆమెకు వ్యతిరేకంగా వార్తలు, ఆమెను కూడా తప్పుపడుతూ వార్తలు, ఆమె క్యారెక్టర్ పైన బురద జల్లుతూ వార్తలు రాశారు. అటువంటి వాళ్ళని కూడా గుర్తించి అరెస్టు చేయాల్సిందే. సేమ్ టైం నందమూరి లక్ష్మీ పార్వతి గారి పైన కూడా ఇదే తరహా మాటలు, ఇదే తరహా వ్యాఖ్యలు చాలామంది చేస్తూ వచ్చారు. ఇటువంటి విమర్శలు, ఇటువంటి మాటలు చాలామంది ఆమె పైన కూడా మాట్లాడుతూ వచ్చారు. వాళ్ళపైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. వాళ్ళు ఎప్పుడో మాట్లాడారు వదిలేద్దాంలే అని చూడాల్సిన అవసరం లేదు. 2014-15లో చేసిన వ్యాఖ్యలకు పోసాని కృష్ణమురళి గారు ఇటీవల అరెస్ట్ అయ్యారు. సో ఇటీవల ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళందరిపైన కూడా మహిళా నాయకురాళ్ళపైన ఇటువంటి భాష మాట్లాడిన వాడు ఎవడైనా సరే జైలుకి వెళ్లాల్సిందే. మహిళా నాయకురాలపైన, రాజకీయాల్లో ఉన్న నాయకుల కుటుంబ సభ్యులపైన, రాజకీయాలతో సంబంధం లేకుండా ఇంట్లో ఉన్న వాళ్ళపైన కూడా ఇదే తరహా భాష మాట్లాడిన వాడు ఎవడు బయట ఉండడానికి అర్హుడు కాదు. వాడు ఏ పార్టీ వాడైనా, ఏ పార్టీ వాళ్ళపైన వ్యాఖ్యలు చేసినా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. Journalist ynr ఛానల్లో నేను గతంలో బ్రాహ్మణి గారి గురించి మాట్లాడినప్పుడు, తప్పుడుగా రాతలు రాసినప్పుడు ఖండిస్తూ వీడియోలు చేసిన వాళ్ళని అరెస్టులు చేయాలని కోరాను. లక్ష్మీపార్వతి గారి పైన, భారతీరెడ్డి గారి పైన, గతంలో భువనేశ్వర్ గారి పైన, ఇంకా ఇలా అనేక మంది మహిళా నాయకురాళ్ళపైన ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి అంటూ కోరుతూ వచ్చా, మాట్లాడుతూ వచ్చా, చాలా వీడియోలు చేసే దానికి సంబంధించి journalist ynr ఛానల్లో. సో ఇప్పుడు కూటమి సర్కారు చేసిన ఈ పనిని ఖచ్చితంగా అభినందించాల్సిందే. ఇఫ్లు బట్లు ఉండాల్సిన అవసరం లేదు. అలా కాబట్టి చేశారు, ఇలా కాబట్టి చేశారు అని అనాల్సిన అవసరం లేదు. తీసుకున్న నిర్ణయాన్ని డెఫినెట్గా అప్రిషియేట్ చేయాల్సిందే, చేద్దాం. అప్రిషియేట్ చేయడం ద్వారా కూటమి సర్కారు ఇలాంటి మరిన్ని నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుందాం, తీసుకునేలా ప్రేరేపిద్దాం. సో దానిలో భాగంగా కూటమి సర్కారుకు నాదొక సూచన ఏంటి అంటే, ఈరోజు chebrolu kiran అనే వ్యక్తి మాట్లాడిన మాటలు, జగన్మోహన్ రెడ్డి అనంతపురం పర్యటన తర్వాత అక్కడ పోలీసులను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి మాటలు ఆయన బట్టలు ఇప్పేస్తా ఉంటూ మాట్లాడారు కాబట్టి దానికి కౌంటర్గా అతను మాట్లాడారు. కానీ కాన్షియస్గా, వెరీ కాన్షియస్గా సినిమా తీసి, సినిమాలో కొన్ని క్యారెక్టర్లను పెట్టి వివేకం పేరుతో ఒక సినిమా తీసి chebrolu kiran మాట్లాడిన దానికంటే 100 రెట్లు ఎక్కువగా భారతీరెడ్డి క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ ఒక సినిమా తీశాడు. వాడి ఊరు పేరు తెలియదు ఇప్పటికీ, ఆ డైరెక్టర్ ఎవడో ప్రొడ్యూసర్ ఎవడో ఇప్పటికీ ఎవరికి తెలియదు. వివేకం పేరుతో సినిమా తీసి సోషల్ మీడియాలో వదిలేరు. ఓ మహిళ క్యారెక్టర్ని అసాసినేట్ చేయడమే లక్ష్యంగా సినిమా తీశారు. వివేకానందరెడ్డి గారి హత్యలో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందనో, అవినాష్ రెడ్డి పాత్ర ఉందనో చెప్పటమో, దానికి సంబంధించి ఆధారాలు మీ దగ్గర ఉంటే చూపడమో, లేకపోతే వాళ్ళని టార్గెట్ చేస్తూ రాజకీయంగా వాళ్ళపైన మీరు అనుమానం వ్యక్తం చేస్తున్నారో, వాళ్ళపైన విమర్శలు చేయాలనుకున్నారో అవన్నీ డ్రామాటిక్గా చూపించటమో మీ ఉద్దేశం అయితే మీరు మీరు చేసుకోండి, దానికి నాకేం అభ్యంతరం లేదు. సో దానికి పార్టీలు, వ్యక్తులు వాళ్ళు ఫైట్ చేసుకుంటారు. కానీ ఆ నెపంతో భారతీరెడ్డి క్యారెక్టర్ని దారుణంగా చూపిస్తూ వివేకం అనే ఒక సినిమా తీశారు. ఇతను సోషల్ మీడియా కార్యకర్త మాత్రమే, ఇతను మాట్లాడిన దానిపైన ఈ స్థాయిలో యాక్షన్ తీసుకున్నాం. కాన్షియస్గా కెమెరాలు పెట్టి, ఆర్టిస్టులు పెట్టి, స్క్రిప్టులు రాసి ఓ సినిమా తీసి ఆ సినిమాని సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తే వాళ్ళ మీద ఎప్పుడు చర్యలు తీసుకోవాలి? వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోకూడదు? వాళ్ళని ఎందుకు వదిలేస్తున్నాం? కిరణ్ మాట్లాడిన దానికంటే 100 రెట్లు ఎక్కువగా భారతిరెడ్డి క్యారెక్టర్ అసాసినేషన్ చేసింది వివేకం సినిమా. ఇతను మాట్లాడాడు, ఏం జరిగింది ఏంటి అనేది ఇతను ఒక కథ అల్లాడు. ఆ కథని వాళ్ళు సినిమాగా తీశారు. బహుశా వివేకం సినిమా ఇన్స్పిరేషన్ తోటే ఇటువంటి వాళ్ళంతా ఇటువంటి భాష మాట్లాడుతున్నారు. వీళ్ళందరికీ ఇటువంటి ఒక ఐడియాని ఇచ్చింది, ఇటువంటి ఒక ఇంప్రెషన్ని కలిగించింది, ఇటువంటి ఒక మాట మాట్లాడేలా ప్రేరేపించింది వివేకం సినిమా. ఆ సినిమా పైన చర్యలు ఏంటి? ఆ సినిమా పైన చర్యలు ఎందుకు తీసుకోరు? ఆ సినిమా తీసిన వాడు ఎవడో ఎందుకు బయటకు తీసుకురారు? ఆ సినిమా డైరెక్ట్ చేసిన వాడు ఎవడు? నిర్మాత ఎవడు? ఎవడు ఫండ్ చేశాడు? వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటే కూటమి సర్కారు నిజాయితీకి ఖచ్చితంగా అందరూ సెల్యూట్ చేద్దాం, సెల్యూట్ చేయొచ్చు ఖచ్చితంగా. ఇదే భారతిరెడ్డి పైన ఇదే తరహా కంటెంట్తో వాడు సినిమా తీసినప్పుడు వాడిపైన చర్యలు తీసుకోవాలి కదా. సేమ్ టైం ఈ భాష వీడు మాట్లాడితే, వీడు మతిస్థిమితం కోల్పోయి మాట్లాడితే, వీడి మానసిక పరిస్థితి సరిగా లేక కిరణ్ అనే వ్యక్తి ఇటువంటి భాష మాట్లాడితే, ఎదురుగా కెమెరాలు పెట్టుకొని ఇంటర్వ్యూలు చేసి ఆ ఛానల్లో అప్లోడ్ చేసిన వాళ్ళపైన ఏం చర్యలు తీసుకోవాలి? వాళ్ళ బాధ్యత ఎందుకు లేకుండా పోయింది? వాళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకోవాలి? ఇటీవల డిజిటల్ మీడియా పైన ప్రతి ఒక్కరూ నోరు పారేసుకోవడానికి, డిజిటల్ మీడియా పైన చులకనగా మాట్లాడడానికి, డిజిటల్ మీడియా ఓ బూత్ మీడియా అంటూ కామెంట్ చేసే స్థాయికి నాయకులు, పార్టీలు వెళ్ళిపోవడానికి కారణం ఇటువంటి ఛానల్స్, ఇటువంటి వ్యక్తులు. తెలంగాణలో కొద్ది రోజుల క్రితం ఓ మహిళా జర్నలిస్ట్ అరెస్ట్ జరిగింది. ఆ మహిళా జర్నలిస్ట్ అరెస్టుకు కారణం ఏంటంటే, ఓ రైతు ప్రభుత్వం పైన ఆవేదన వ్యక్తం చేస్తూ రేవంత్ రెడ్డి గారిని పర్సనల్గా తిట్టాడు. ఆ వీడియోని చెక్ చేసుకోకుండా ఆ జర్నలిస్టు కొన్ని ప్లాట్ఫామ్స్లో, యూట్యూబ్లో కాదు కొన్ని డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పోస్ట్ చేశారు. ఆ జర్నలిస్ట్ పోస్ట్ చేశారా, ఆమె దగ్గర ఉన్న టీం పోస్ట్ చేశారా, తెలిసి పోస్ట్ చేశారా, తెలియక పోస్ట్ చేశారా వేరే విషయం. బట్ ఆ పోస్ట్ చేసినందుకు ఆమెను బాధ్యుడిని చేస్తూ ఆమెను అరెస్ట్ చేశారు. నిజానికి ఆ పోస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఆ పోస్ట్ని డిలీట్ చేసి, పొరపాటైంది, ఎవరు షేర్ చేయకండి, దీన్ని డిలీట్ చేస్తామంటూ డిజిటల్ మీడియాలో ట్వీట్ కూడా పెట్టారు ఆమె. స్టిల్ ఆమె పైన కేసు నమోదైంది, అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు ఇక్కడ ఈ ఛానల్ పైన కూడా ఎందుకు చర్యలు తీసుకోకూడదు? అటువంటి ఇంటర్వ్యూ వాడు చెత్త వాగాడు, ఆ చెత్తను మనం జనం ముందు పెడుతున్నాం, పెట్టొచ్చా పెట్టకూడదా అనే విచక్షణ కూడా ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళకు ఉండాలి కదా డెఫినెట్గా. అలా లేకుండా మాట్లాడిన వాళ్ళ వాయిస్ అంతా ప్రచారం చేస్తున్న వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలి కదా. దానిపైన కూడా ఖచ్చితంగా కూటమి సర్కారు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. సేమ్ టైం నేను వీడియో ముందుగా చెప్పినట్టుగా ఏ పార్టీలకు సంబంధించిన మహిళా నాయకురాలపైనైనా, నాయకుల ఇంట్లోని మహిళలపైనైనా ఎవడు ఏం మాట్లాడినా ఉపేక్షించకుండా ఉండడం అవసరం. దానికి సంబంధించిన మొదటి అడుగు కూటమి సర్కారు వేసింది. మొదటి అడుగు కూటమి సర్కారు వేసినందుకు అభినందిద్దాం. సేమ్ టైం వివేకం సినిమా బాధ్యులు ఎవరో తేల్చి వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటే కూటమి సర్కారు యొక్క చిత్తశుద్ధి ఎవరెస్టు అంత ఎత్తుకు ఎదుగుతుంది. కాబట్టి కూటమి సర్కారు ఆ దిశగా ఆలోచన చేయాలని కోరుతున్నా.